చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి. హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు త్వరగా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తాను, రండి. కడాయి హీట్ ఎక్కాల. రవ్వ కిలో తీసుకున్నాను కాబట్టి పెద్దది పెట్టినాను నేను కడాయి. జీడిపప్పు పెంచుకుందామండి. ఫస్ట్ నెయ్యి వేసుకొని నెయ్యిలో ఫస్ట్ జీడిపప్పు వేయించుకుందాము. జీడిపప్పు వేగింది, తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు కొబ్బరి కూడా వేయించేసుకుందామండి. ఒక గ్లాసు తురిమిన కొబ్బరి అండి, ఇది బయట కొన్నదే. ఇది కూడా బాగా వేయించుకుందాము కలర్ వచ్చేంత వరకు. వేగిందండి కొబ్బరి కూడా బాగా వేగింది. ఇట్లా కలర్ వచ్చినాక వేగాలి. రవ్వ లడ్డుకి ఎట్లుంటేనే బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, తీసేస్తాను కొబ్బరి కూడా. ఇప్పుడు రవ్వ వేయించుకుందామండి నెయ్యి వేసుకొని. కిలో రవ్వ కాబట్టి నేను కొంచెం కొద్దిగా వేయించుతున్నాను, మళ్ళీ కొద్దిగా ఎక్కడ మాడుతుందోనని అరకిలో వేస్తున్నాను ఫస్ట్. బాగా వేగాలండి, మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగిందంటే రవ్వ, అప్పుడు తీసేసుకోవాలి రవ్వను. చాలా ఈజీ అండి రవ్వ లడ్డు చేసుకోవడము. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు పిల్లలకు కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ తొందరగా చేసుకోవచ్చండి రవ్వ లడ్డు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. అయిపోయిందండి, రవ్వ వేగింది బాగా, మంచి స్మెల్ వస్తుంది. సన్న మంట మీదనే వేగాల. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకా రవ్వ బాగా వేగింది కాబట్టి. కేజీ రవ్వకి కేజీ చక్కెర అని అంటారండి, కొలత కరెక్ట్గా వేస్తారు. కానీ కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుందండి. స్వీటు బాగా తినే వాళ్ళైతే కేజీ కేజీ వేసుకుంటారండి. నేను ముక్కాలు కేజీ వేస్తున్నాను కేజీ రవ్వకి. రవ్వ వేగింది కదండి. ఇప్పుడు చక్కెర నేను మెత్తగా మిక్సీ పట్టేసినాను, ఇందులో కలిపేసుకోవాలా. కేజీ రవ్వకి ముక్కాలు కేజీ చక్కెర వేసి మెత్తగా మిక్సీ పట్టినానండి. అందులోనే కొబ్బరి వేయించుకున్నా కదా, ఇది కూడా అందులోకే వేసేద్దామండి. కొబ్బరి కూడా వేసేస్తాం అందులోకే. జీడిపప్పు కూడా ఇందులోకి వేసేస్తున్నాను, నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పులు. ఇలాచీ పొడి అండి, ఇలాచీ పొడి కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలపాలండి. మొత్తము రవ్వ చక్కెర అంతా ఉంది, అంతా కలిపేసుకొని కొబ్బరి ఉంది అంతా బాగా కలుపుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలండి. అంతా కలిసింది బాగా. ఇప్పుడు మనం ముద్దలు కట్టుకోవాలి కదా, పాలు వేసుకుంటూ ఇప్పుడు ముద్దలు కట్టుకుందామండి. ఇక్కడ కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ పాలు వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ముద్దలు కట్టుకుంటూ రావాలి. తొందరగా ఈజీగా అయిపోతుందండి ఇట్లా చేసుకుంటే. ఇది ఆరాలి ఒక 20 నిమిషాల పాటు బాగా ఇట్లా ముద్ద కట్టుకున్నాక రవ్వ లడ్డు బాగా ఆరాలండి. ఇది ఈ విధంగా చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా రావాలి. ఈ విధంగా అంతా ఉండలు కట్టాలండి. రవ్వ లడ్డు అంతా ఇట్లా ముద్దలు కట్టుకోవాలి. ఇట్లా అయిపోయిందండి రవ్వ లడ్డు. ముద్దలు కట్టేసాను. రవ్వ లడ్డు అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు చూడండి. ఈ నేను చూపించినట్టు చేస్తే కన్నా టైం కూడా ఎక్కువ పట్టదు, త్వరగా అయిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి.